ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉంటుందంటారు గురువుగారు?
సింహరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా రవి బుధులు ఆరో రాశిలో, ఏకాదశంలో కుజుడు, అష్టమంలో శుక్రుడు. శుభకాలం కొనసాగుతుంది. ఉద్యోగ ఫలితాలు చాలా బాగుంటాయి. మంచి ఫలితాలున్నాయి. కృషిని బట్టి సరైన సముచిత స్థానాన్ని పొందుతారు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు రచించడానికి ఇది మంచి సమయం. ఈ సమయంలో తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధంగా మీరు పనిచేస్తే ఆ నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. మీరు అనుకుంటున్న లక్ష్యం వెంటనే నెరవేరుతుంది. ధర్మబద్ధంగా ముందుకు సాగండి. అదృష్ట ఫలాలు అందుకోండి. లక్ష్మీ అనుగ్రహం శుభాన్నిస్తుంది. విజ్ఞానపరమైన ఆలోచనలు ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయి. వ్యాపార రీత్యా పలు మార్గాల్లో విస్తరించే అవకాశం ఉంది. ఆరో రాశిలో సూర్యబుధులు ఉన్నప్పుడు ఇటు ఉద్యోగపరంగా అటు వ్యాపారపరంగా కూడినటువంటి స్వయం ప్రతిపత్తితో కూడినటువంటి ఫలితాలుంటాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మంచి ఆలోచన సరళతో ముందుకు సాగండి. సంతృప్తికరమైన లాభాలని గడించండి. వినయ విధేయతలతో పనిచేయండి. తగినంత గుర్తింపు ప్రోత్సాహము ఉంటుంది. ఆకర్షణ కలుగుతుంది. కొంతమందికి ఆదర్శవంతంగా నిలుస్తారు. కుటుంబ పరంగా కొంత సమయాన్ని గడపండి. కుటుంబంలోని వ్యక్తుల నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది. ఆనందించే అంశాలు చాలా ఉన్నాయి.
ఈ సింహరాశి వారు ఏ స్తోత్రం పఠించాలి?
సింహరాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయడం చాలా మంచిది.
అలాగే వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
దశమంలో గురుగ్రహం ఉన్నది. గురువుని దర్శిస్తే మేలు కలుగుతుంది.
ఈ రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
దానాల విషయంలో శనగలు దానం చేస్తే అదృష్టవంతులవుతారు.